రేషన్ కార్డుదారుల ఈకేవైసీ పెండింగ్ ఉన్న వాటిని క్లియర్ చేయాలని దుర్గి మండల తహసీల్దార్ బందెల కిరణ్ కుమార్ వీఆర్ఓలను ఆదేశించారు. శుక్రవారం మండల తహసీల్దార్ కార్యాలయంలో వీఆర్ఓల సమావేశం జరిగింది. సమావేశంలో పలు అంశాల గురించి వీఆర్ఓలకు సూచన ఇచ్చారు. ప్రతి గ్రామంలో ఉన్న రేషన్ కార్డులో ఎంతమందికి ఈకేవైసీ పెండింగ్లో ఉన్నాయో కుటుంబాల వారీగా లిస్టు రాసుకోవాలన్నారు. యాప్ను డౌన్లోడ్ చేసుకుని లాగిన్ ఓపెన్ చేసి ఈకేవైసీని పూర్తి చేయాలన్నారు. ఈ రోజు వీటిని పూర్తి చేయాలన్నారు. అలాగే కొన్ని గ్రామాల్లో వీఆర్ఓలు లేని చోట డీలర్లను సంప్రదించి డేటా సేకరించాలన్నారు. జూనియర్ అసిస్టెంట్, కంప్యూటర్ ఆపరేటర్ ఇద్దరు కలిసి ప్రతి గంటకు వచ్చిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు సమాచారం ఆర్ఐకి తెలపాలన్నారు. ఇంకేమైనా సమస్యలు ఉంటే సీనియర్ అసిస్టెంట్కు తెలియజేసి సమస్య లేకుండా చూసుకోవాలన్నారు. ఏదైనా పెండింగ్ ఉంటే దానికి బాధ్యులు మీరేనని అన్నారు. అలాంటి వారికి పనిష్మెంట్ ఉంటుందన్నారు. అందుకని ఈ సర్వేను జాగ్రత్తగా పూర్తి చేసుకోండి అన్నారు. ఈ సమావేశంలో surveyor Salman Raju, RI Ebu, senior assistant Srinivasarao, junior assistant Mallikarjunarao, వీఆర్ఓలు కిరణ్, కోటేశ్వరరావు, పద్మావతి, వెంకటేశ్వర్లు, గోపాల్ రెడ్డి, మూర్తి, కుమారస్వామి, అనిల్ శాస్త్రి, సత్యం తదితరులు పాల్గొన్నారు.
మీ లాగిన్లో ఏదైతే ఉందో ఈచ్ కార్డ్ ఈరోజు ఎట్టి పరిస్థితిలో కంప్లీట్ చేయాలి. అంటే మీరు ఎలా వెరిఫై చేసుకోవాలంటే మీ లాగిన్కి ఆల్రెడీ ఎవరైనా అప్లై చేస్తే లాగిన్కి వచ్చేస్తుంది అనమాట. అందుకని లాస్ట్ మినిట్ వరకు ఈవినింగ్ 7 కానీ 8 కానీ ఏదైతే అప్లికేషన్ మీ లాగిన్లోకి వస్తుందో అది కంపల్సరీగా ఎంక్వైరీ చేయాలి. ఒక ఈకేవైసీ ఏదైనా పెండింగ్ అవ్వట్లేదు, వాళ్ళకి టెక్నికల్ ఇష్యూ ఉంది అలాంటివి తప్ప మీ లాగిన్లో క్లియర్గా చేయాలి. ఇప్పుడు ఈకేవైసీ ఏదైతే పెండెన్సీ ఉందో అవి ఎట్టి పరిస్థితులు మీరు లిస్ట్ అవుట్ చేసుకొని ఈ నువ్వు కంప్యూటర్ ఆపరేటర్ ఇద్దరు కలిసి ఆర్ఐకి చెప్తా ఉండాలి. గంట గంటకి ఎవ్రీ అవర్ మానిటర్ చేయాలి. ఇప్పుడు 12 అయింది, 1 గంటకి విఆర్ లాగిన్లు ఎన్ని ఉన్నాయి? 10 ఉన్నాయి. 10 ఉంటే ఆ 10 టెక్నికల్ ఇష్యూస్ ఎన్ని క్లియర్గా ఉన్నాయి ఎన్ని, అది ఎవ్రీ 1 అవర్కి రిపోర్ట్ పెడుతూ ఉండాలి గ్రూప్లో. అర్థమైందా? ఎవరైతే పెండింగ్ అయితే విఆర్ఓస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర పెండింగ్ ఉంటే ఆర్ఐ నువ్వు కూర్చొని మాట్లాడాలి. నీ దగ్గర ఉన్నాయి వెంటనే పుష్ చేయమని చెప్పేసి నా లాగిన్ పుష్ చేయాలి. మీరు డైరెక్ట్ పుష్ చేసేసి మా పని అయిపోయింది అని ఉండకూడదు. ఫిజికల్ ఒకసారి విఆర్ఎన్ కనుక్కోండి, ఎక్కడన్నా పెట్టారేమో, ఏదైనా పక్కన వాళ్ళ దగ్గర ఉన్నాయేమో ఒకసారి కనుక్కోండి, వాళ్ళ కాంటాక్ట్ చేయండి. ఓకే, అన్నీ కూడా ఏదైనా ఇష్యూస్ ఉంటే ఎంఆర్ఓ గారితో మాట్లాడి వచ్చి ముందైతే గవర్నమెంట్ మిషన్ మాత్రం హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసేయండి. ఆ డివైస్ అనేది మళ్ళీ మనం కమిషనర్ గారి ఆఫీస్కి పంపించాలి. ఓకే,
షాప్ నెంబర్ 7 అతనేమో దేనికి సబ్జెక్ట్.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, ఎవరో విఆర్ఎన్ పంపించి విఆర్ఓని అక్కడ
షాప్ నెంబర్ 7.
7 నెంబర్ అండి.
7.
కాకినాడ సార్. కాకినాడలో చెంచు సార్.
4 కూడా.
ఎవరు విఆర్?